హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆది తాళంలో ఆరు తోసి వాంచే కీర్తనకి జాగ వరకు వచ్చే విధంగా కొన్ని వీడియోలు అప్లోడ్ చేసిన. ఒక వీడియోకి దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయమని కామెంట్ వచ్చింది. ఆ వీడియోలో వాంచింది ఏమిటంటే, కుంత దిక్కిట్ట కుంత తుమ్, తద్దిక్కిట్ట కుంత త తుమ్, తద్దిక్కిట్ట కుంత త త తుమ్. ఇది ఎనిమిది అక్షరాలకు సరిపడా కోర్వ. మనకు ఆరు తోసి రావాలి కాబట్టి ఆరు కార్వ తీసుకొని మూడు మూడు రెండు చోట్ల కార్వ పెట్టుకుంటాం. కాకపోతే కోర్వ ప్రారంభంలోనే ఒక కార్వ తోసి పాడుతుంటాము. ఎక్కడైతే మూడు కార్వ పెడతామో అక్కడ ఆ ఒక కార్వ కూడా కలుపుకొని నాలుగు కార్వ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పాడాలి. కుంత దిక్కిట్ట కుంత తుమ్, తద్దిక్కిట్ట కుంత త తుమ్, తద్దిక్కిట్ట కుంత త త తుమ్, తద్దిక్కిట్ట కుంత తుమ్, తద్దిక్కిట్ట కుంత త తుమ్, తద్దిక్కిట్ట కుంత త త తుమ్, తద్దిక్కిట్ట కుంత తుమ్, తద్దిక్కిట్ట కుంత త తుమ్, తద్దిక్కిట్ట కుంత త త తుమ్.